దేశ అధ్యక్షుడిని వీళ్ళ హ్యాండ్ ఓవర్లోకి తీసుకొని అక్కడికి వదిలేస్తుందా, లేకపోతే అక్కడ ఏదైతే ఆయిల్ నిల్వలు ఉన్నాయో 300 బిలియన్ బ్యారెల్ ఆయిల్ నిల్వలు ఉన్నాయో అవన్నిటిని కూడా దోచుకునే ప్రయత్నం జరుగుతుందని కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి.
అంటే కంట్రీ డైరెక్ట్గా దోచుకునేది ఏమి ఉండదమ్మా అక్కడ. కంట్రీలో ఉండేటువంటి కంపెనీస్ వెళ్ళిపోతాయి అక్కడికి. ఇప్పుడు కంపెనీ ఎంట్రీ ఇస్తుంది. ఇప్పుడు ప్రెసిడెంట్ ఎవరైతే పెట్టుకున్న నెక్స్ట్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పప్పెట్ని ఎవరైనా పెడతారు. మన కంట్రీని సేవ్ చేయాలంటే ఆయిల్ అమ్ముకుంటాం తప్ప వేరే గత్యంతరం లేదని చెప్తాం.
యా.
వెంటనే డబ్బు రావటం అంటే ఇక అమెరికాకి ఆయిల్ అమ్మాలి. ఇప్పటివరకు ఏంటంటే చైనా పక్షంలో బెండ్ అయిపోయి ఉంది Venezuela, because it's a socialistic country. ఆ సోషలిస్టిక్ కంట్రీ అయినటువంటి చైనాకి అనుకూలంగా ఉంది, రష్యాకి అనుకూలంగా ఉంది. ఇప్పుడు ఏమవుద్దంటే డెమోక్రటికల్ స్టెప్స్ ఏమైనా తీసుకుంటే కనుక ఆయిల్ మేము వాళ్ళకి ఇస్తాము, ఆయిల్ అమెరికాకి అమ్ముతాము, మనకి ఇప్పుడు బతకాలి అని చెప్పేసి రీజన్ తోటి ఏదైనా ఆయిల్ బంక్స్ కనుక అమ్మితే కనుక, అంటే ఆయిల్ అమ్మటం అంటే ఒక రోజుతోటి కాదమ్మా, అది 10 to 20 years నడుస్తుంది. ఈ లోపల అక్కడ కరువు నుంచి కంట్రీ బయటికి పడితే it's a good step. అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు వెనకాల ఆ ప్రెసిడెంట్ మళ్ళీ వెనక్కి పంపించేటువంటి పరిస్థితి అయితే కనపట్ల. ట్రంప్ తెగేసి చెప్పేశాడు, నేనైతే పంపనన్నాడు. ఈవెన్ ఇప్పుడున్న యాక్టింగ్ ప్రెసిడెంట్ కూడా అడిగింది, అతను పంపించేసేయండి మాకు అంటే, ఆవిడ చాలా మంచి ఆవిడ, చాలా విశాల హృదయం, కానీ అంత విశాల హృదయం లేదని చెప్పేశాడు ఆయన. పంపించే పరిస్థితి అయితే ఉండదు. బట్ నా అజంప్షన్ ఏంటంటే ఇప్పుడు అక్కడ తను ఒక పపెట్ ప్రెసిడెంట్ను చూపిస్తారు, ఆ ప్రెసిడెంట్ ద్వారా గవర్నమెంట్ నడుపుతారు. ఆ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే అమెరికాకు కావాల్సినటువంటి ఆయిల్ ఏదైతే ఉందో ఆ ఆయిల్ పికప్ చేసుకుని అక్కడ, ఎందుకంటే రష్యన్ ఆయిల్ ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఆయిల్ డిపాజిట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ క్లోజ్ అయిపోతున్నాయి అమెరికాకి. క్రూడ్ అవన్నీ క్రూడ్ ఇప్పుడు వెనిజులా అనేది ఓపెన్ మార్కెట్ అవుతుంది, దాని నుంచి తీసుకోవచ్చు.
యా.
తను ఒక 10 years దాని మీద గుప్తాధిపత్యం.
ఇక్కడ మదురో చేసిన మిస్టేక్ ఏంటి సార్?
మదురో డిక్టేటర్గా చేయటం అమ్మ. ఏ ప్రెసిడెంట్ కూడా ఇప్పుడు ఇంటర్నల్ సపోర్ట్ తనకి 100% ఉందా అంటే లేదని చెప్పు మదురోకి.
Okay.
Maduro is a very ఇండియాకి మంచి రిలేషన్ ఉన్నాయి మదురోతో. సత్యసాయిబాబా శిష్యుడు అతను. అతను ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు సత్యసాయిబాబాతో వచ్చి కలిశాడు. సత్యసాయిబాబా సమాధిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ కంట్రీ మోర్నింగ్ ఇచ్చింది. అండ్ మొన్న 100 year celebrations ఏదైతే జరిగినాయో ఆ కంట్రీలో అఫీషియల్ సెలబ్రేషన్ చేశాడు.
ఓకే.
వ్యక్తిగతంగా అతనికి is driver నుంచి వచ్చినటువంటి కింద స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి. బట్ ఏదైనా సరే these are things apart, he became dictator. ఇంకో కంట్రీని నుంచి ఏది రానివ్వట్లేదు. ఇప్పుడు మలేరియా ఉందమ్మా, మలేరియాలో అనేక మంది చనిపోతున్నారు. మలేరియా వచ్చి కంట్రోల్ చేయలేమని డాక్టర్స్ చేతులు ఎత్తేసారు.
అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరా సార్ అమెరికా నుంచి వార్నింగ్స్ వస్తున్నాయి అంటే లాస్ట్ జాన్ నుంచి వస్తున్నాయి అని అనుకున్నారు.
చైనా సేవ్ చేస్తుంది అనుకున్నారు, చైనా సేవ్ చేస్తుంది, చైనా ఉంది కదా, రష్యా ఉంది కదా.
ఓకే.
కానీ నిజంగా ఇప్పుడు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది, మదురో ఎక్స్పెక్ట్ చేసింది రేపొద్దున జరగదేమో అన్నది కూడా ఆశ్చర్యపోక్కర్లేదమ్మా.
ఓకే.
ఎందుకు ఇప్పుడు సద్దాం హుసేన్ టైంలో వేరు, అన్ని అరబిక్ కంట్రీస్ అతనికి వ్యతిరేకంగా వచ్చినాయి. కానీ ఇక్కడ చైనా ఎట్లా రియాక్ట్ అవుతుందో చూడాలి.